డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం భవితా కేంద్రంలో అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. అవయవం దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వికలాంగుల సమితి జిల్లా అధ్యక్షులు కాశీ వెంకటరమణ కేక్ కట్ చేసి విభిన్న విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో దివ్యాంగుల పట్ల చిన్నచూపు తగదని, ప్రభుత్వ అధికారులు వీరికి అవసరమైన సౌకర్యాలు కల్పించాలని కోరారు. భవితా కేంద్రం స్కూల్ స్టాఫ్కు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో భవితా ప్రత్యేక అవసరాల పిల్లల కేంద్రం school staff R Ramadevi, P Srilakshmi, Kasi Vasu, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
చేయడానికి మిమ్మల్ని చూసి వెళ్ళడానికి మీకోసమని సార్ కె వెంకటరమణ సార్ వచ్చారు. అందరూ సార్కి ఒకసారి హాయ్ చెప్పండి. చెప్పండి. మీకోసం సారు స్నాక్స్ అన్ని కూడా తీసుకొచ్చారు. ఒక సెంటర్ ఉంటుంది సార్.
అదే నేను ఒకసారి మిమ్మల్ని అడిగాను గుర్తుంది మనకి, ఎంఈఓ ఆఫీస్ ఎక్కడ అని అడిగాను. అదే అన్నారు మీరు ఎక్కడ చూసాను.
అదే అనుకున్నాను సార్.
అదే ఎంఈఓ ఆఫీసు రమణశ్రీ గారు ఉన్నప్పుడు, అదే ఉన్నప్పుడు అడిగానండి నేను.
ఒకసారి ఎక్కడో అడిగారు, రమణశ్రీ సార్ ఉన్నప్పుడు అడిగారండి. అయితే ఇక్కడ ఎవ్రీడే పేరెంట్స్ పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళు ఇక్కడ శిక్షణ ఇవ్వడం అనేది జరుగుతుంది. At the same time parents కూడా వాళ్ళ పిల్లల్ని డెవలప్ చేసుకోవడానికి డైలీ వచ్చి ఇక్కడ ఉంటారు సార్. కొంతమంది పేరెంట్స్ దూరాల నుంచి వచ్చేవాళ్ళు, నార్మల్గా దగ్గర ఉన్న పేరెంట్స్ కొంచెం వాళ్ళకి పనుల్లోకి వెళ్ళి డైలీ వేజ్ ఉన్న వాళ్ళు, కొంచెం దూరాల నుంచి వెళ్ళవలసిన వాళ్ళు, వాళ్ళు పిల్లల్ని ఇక్కడ డ్రాప్ చేసి మళ్ళీ 4 o'clock వచ్చి ఆటో మీద తీసుకెళ్ళడం జరుగుతుంది సార్. నేను హెచ్ఏ కేటగిరీ, మేడం ఎంఆర్ కేటగిరీలో చేస్తారు. తను కేర్ గివింగ్ వాలంటీర్. సో ఇక్కడ ఉన్న పిల్లల్లో వాళ్ళ పేరెంట్స్ని మేము కేర్ గివర్గా కూడా తీసుకోవడం జరుగుతుంది సార్.
విధంగా ఈరోజు ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ముమ్మిడివరం పోలమ్మ చెరువు గట్టుపై ఉన్న భవిత సెంటర్ను సందర్శించడం జరిగింది. ఈరోజు ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా ఈ స్కూల్లో సౌకర్యాలన్నీ కూడా మంచిగా ఉన్నాయనేసి మేడం గారు చాలా సంతోషంగా చెప్పారు. అలాగే నేను కూడా ఎందుకంటే ఈ రోజున చాలా ఆనందపడుతున్నాను. ఈ స్కూల్లో ఉన్న పిల్లలు సుమారు ఒక 50-60 మంది పిల్లలు చాలా ఆనందంగా ఈ స్కూల్లోకి వచ్చి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళందరూ కూడా ఎంతో ఆనందంగా చదివించుకుని మంచి భవిష్యత్తు వాళ్ళ వికలాంగులు పిల్లలందరూ కూడా మంచిగా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ స్కూలు మేడం గారు ఎవరైతే ఉన్నారో ఆ మేడం గారు మరి ఎన్నో కొన్ని విధాలైన కార్యక్రమాలు, ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసి ఆవిడ ఈ స్కూల్ని ఈ విధంగా తీర్చిదిద్దడానికి పూర్తి సహాయ సహకారాలు ఆవిడ చాలా అందించినందుకు ఆవిడకి నేను ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతూ, అలాగే ఇంకా గవర్నమెంట్ స్పందించి, అలాగే డిఈఓ గారు అలాగే ఎంఈఓ గారు కూడా స్పందించి ఈ స్కూల్కి కావాల్సిన అన్ని సౌకర్యాలు అన్నీ కూడా అందించి వాళ్ళని ముందుండి నడిపించాలని. ఎందుకంటే వికలాంగులు అందరిలోని సమాజంలో కొద్దిగా ఎంత చెప్పుకున్న వికలాంగులు చిన్న చూపే చూస్తారు కాబట్టి వీళ్ళందరి మీద పెద్ద దృష్టి ఉంచి డిఈఓ గారు ఎంఈఓ గారు కూడా ఆయన పర్యవేక్షణలో ఈ స్కూల్ని సందర్శించి మరి వరల్డ్ దినోత్సవాన్ని మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో 8వ తారీఖున జరుపుతున్నారు. దానికి కూడా డిఈఓ గారు ఎంఈఓ గారు కూడా అటెండ్ అయ్యి మంచిగా మరి వికలాంగ దినోత్సవాన్ని జరిపించి వాళ్ళందరూ కూడా మెరుగైన సౌకర్యాలు కల్పించి వాళ్ళని ఈ స్థానం నుంచి మంచి ఉన్నత స్థానంలో తీసుకెళ్ళడానికి గవర్నమెంట్ ముందు నడిపించాలని కోరుకుంటూ, అలాగే ఈ భవిత సెంటర్ స్టాఫ్ని ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మేడం గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.